Tuni Payakaraopeta జంట పట్టణాలలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. సిటీ కేబుల్ ఎండి చోడిశెట్టి త్రిమూర్తి స్వామి వరసిద్ధి వినాయక వ్రతాన్ని శాస్త్రవిహితంగా ఆచరించారు. భాద్రపద శుద్ధమి చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని గణపతి ఆలయాలు భక్తులతో కిక్కిరిశాయి.
తుని గరువు వీధిలో గల కార్యాలయంలో సిటీ కేబుల్ ఎండి చోటిశెట్టి త్రిమూర్తి స్వామి వినాయక వ్రతాన్ని ఆచరించారు. కుటుంబ సభ్యులందరితో కలిసి పూజలో పాల్గొన్నారు. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ గణనాథునికి ప్రత్యేక పూజలు చేశారు. పండితులు వేదాశీస్సులు అందజేశారు. వినాయక వ్రత కథను భక్తి శ్రద్ధలతో ఆలకించి పండితులకు దక్షిణా తాంబూలాలు సమర్పించారు.
అందరికీ కూడా వినాయక చవితి వినాయక చతుర్థి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని అందరికీ కూడా ఆ వినాయకుడు అందరినీ కూడా చల్లగా కాపాడాలని మనసా వాచా కోరుకుంటూ, ఆదౌ పూజే గణాధిప. మొట్టమొదటిగా ఏ పూ ఎవరినైనా సరే మొట్టమొదటి పూజించవలసిందని మొట్టమొదటిగా శ్రీ గణపతినే విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. దేవతలందరూ కూడా ఈ విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తారు. ధర్మరాజు అరణ్యవాసానికి వచ్చినప్పుడు జ్ఞాతులకే రాజ్యాన్ని పోగొట్టుకున్నప్పుడు అరణ్యవాసానికి వచ్చినప్పుడు సూతుల వారు శౌనకాది మహర్షులందరికీ కూడా నైమిషారణ్యంలో చెప్పినటువంటిది, స్కాందుడికి స్కంద స్కందుడికి పరమశివుడు ఉపదేశించినటువంటిది. ఈ ఈ యొక్క వ్రతాన్ని శ్రీకృష్ణమూర్తి ఆచరించి నలవ శ్రీకృష్ణమూర్తి ఆచరించారు, నలమహారాజు ఆచరించాడు, రామచంద్రమూర్తి సీతాదేవిని అన్వేషించినప్పుడు రామచంద్రమూర్తి అన్వేషించాడు, కుష్ఠవ్యాధి నివృత్తి కొరకు సాంబుడు ఈ వ్రతాన్ని సెలిపాడు. ఎల్లరూ కూడా ప్రతి ఒక్క దిగ్విజయమైనటువంటి కార్యారంభానికి ముందుగా భగీరథుడు గంగన భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించే చేశాడు. అమృతోత్పాదనం చేసేటప్పుడు దేవాసురుడు మా వాసుకి అనేటటువంటి సర్పాన్ని కవ్వంగా చేసుకుని, మందరగిరి పర్వతాన్ని కవ్వంగా చేసుకుని, వాసుకునే సర్పాన్ని తాడుగా చేసుకుని అమృతాన్ని చిలికినప్పుడు కూడా వినాయకుడు వినాయక వ్రతం చేసే వారు దేవతలు కూడా అమృతాన్ని సృష్టించారు. కాబట్టి ఎల్ల లోకంలోనూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే ఈ వ్రతాన్ని స్త్రీలు మునీశ్వరులు కూడా ఆచరించవచ్చును. వైధవ్యాన్ని పొందినటువంటి స్త్రీ ఆచరించినట్లయితే మరి ఏ జన్మంలోనూ కూడా వైధవ్యాన్ని పొందదు అని చెప్పి కూడా చెప్పబడుతుంది. ఇది శ్రీ స్కాందే రేవాఖండే శ్రీ సత్యనా శ్రీ ఇది శ్రీ స్కాందే వినాయక వ్రత కథా సమాప్త.